సార్ నమస్కారం రామనారాయణ రెడ్డి గారు.
నమస్కారం అండి, చెప్పండి సార్.
నేను చాలా ఆశ్చర్యపోయానండి. ఎందుకంటే నేను పొలిటికల్గా ఇది ఏదో పొలిటికల్ స్టంట్ అనుకున్నాను, కానీ మీరు నిన్న ప్రెస్ మీట్లో ప్రూఫ్లను చూపిస్తున్నారు కదా.
సార్, వెంకటేశ్వర స్వామి విషయంలో పొలిటికల్ స్టంట్ ఎవరైనా చేస్తారు సార్? అంత ధైర్యము సాహసం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఆయన కలియుగ దైవం ఆయన మనకి.
అంటే మాకు నేను పర్సనల్గా నేను తప్పు చేస్తే నాకు శిక్ష నాకు తెలిసి వెంటనే నేను ఎప్పుడు చేయను అని మొక్కుకుంటే మళ్ళీ నన్ను కరుణించాడండి దేవుడు.
ఏదండి? I didn't get you.
ఏంటంటే నేను ఒక తెలియక తప్పు చేశానమాట వెంకటేశ్వర స్వామి విషయంలో.
Okay okay,
అది తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు చేయనని నేను చెప్పాను ఆయన స్వామికి.
అవును
నాకు ఎంతో సాయం చేసి పెట్టాడండి అప్పుడు.
అవునండి అవునండి అవునండి.
నిన్న ప్రెస్ మీట్ చూస్తు
ఆయన అనుకుంటే ఏమైనా చేస్తాడండి. ఆయనకి ప్రేమ భక్తి రెండు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు, ఆయన ఏం పట్టించుకోదు.
మీరు ప్రెస్ మీట్ మాట్లాడుతుంటే మా ఆఫీసులందరూ కూడా వణుకిపోయారండి. ఏంటి ఇది, ఇన్ని ప్రూఫ్లతో ఇంత దారుణంగా ఇంకేం జరగబోతున్నాయని భయం వేసేసింది అందరికీను. చాలా బాధపడ్డారు, ఏడ్చారండి ఒకరిద్దరు ముగ్గురు భక్తులు.
నేను కూడా ప్రెస్ మీట్ లో వాస్తవం చెప్పాలంటే నిజంగా నాకు అక్కడ ఒక రకమైన ఎమోషన్ వచ్చేసి నేను కంట్రోల్ చేయలేకపోయాను.
అవునండి. అసలు ఏం జరిగిందంటారు? అంటే ఎంత పొలిటికల్ స్టంటు లేకపోతే ఆ రిపోర్ట్ ఏదో తేడా రిపోర్ట్ అని అనుకున్నారండి జనాలందరూ.
జనాలు అనుకుంటే ఇంకా నేనేం చేయను సార్. అది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు,
జనాలంటే వైసీపీ వాళ్ళండి.
అది కాదు, అది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు. అదేం నా జోబులో సంస్థ, చంద్రబాబు నాయుడు గారి జోబులో సంస్థ కాదు. ఓకే, అది ఇండిపెండెంట్ అటానమస్ బాడీ. ఇక్కడ ఇండియాలోనే కాదు, ఈ సౌత్ ఈస్ట్ ఏషియాలోనే it is a very premier organization. వాళ్ళ ల్యాబ్ కూడా ఇది one of the best labs in South East Asia.
Okay.
ఇప్పుడు తప్పు చేసినోడు ఏమంటాడంటే,
నేను చేయలేదు.
తప్పు చేసినోడు చేయలేదనే కదా అనేది అదే అంటున్నారు. దాన్ని అది మనం ఎక్స్పెక్ట్ చేయాలి కదా, నేను చేశానని ఎవడు ఒప్పుకుంటాడు తప్పు?
ఇప్పుడు సుబ్బారెడ్డి గారు ఏమన్నారంటే నేను కుటుంబంతో సహా వచ్చి ప్రమాణం చేస్తాను అంటున్నాడు ఆయన.
ఓకే అండి, ఒక పని చేస్తాం. ఈ ముఖ్యమంత్రి ఎవరండి?
అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అండి.
అప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అవునండి.
ఈయనవాడు వచ్చి ప్రమాణం చేసేదానికి రమ్మని రమ్మనండి.
అంటే చైర్మన్ కదా, చైర్మన్.
ఇప్పుడు ఒక్క నిమిషం, చైర్మన్ అయితే ఉందండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన పాపాలు ఇవి. ఆయన కుటుంబాన్ని రమ్మనండి. ఈయనేందు వచ్చి ప్రమాణం చేసే దీనికి కోన్ కిస్కా గొట్టంగాడండి ఇతను.
అయ్యా
ఇతను ఎవడండి వచ్చి ప్రమాణం చేసేదానికి? ఆయన కుటుంబాన్ని రమ్మనండి, స్వీకరిస్తాం ఛాలెంజ్, ఇబ్బంది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని అందరిని వచ్చి ప్రమాణం చేయమన్నప్పుడు ఇప్పుడు నారా లోకేష్ ని, చంద్రబాబు నాయుడు మనవణ్ణి కూడా రమ్మన్నాడు కదా వైవి సుబ్బారెడ్డి. మంచిదే, మంచి మాట చెప్పాడు.
ఉమ్,
కానీ రావాల్సింది ఈయన కుటుంబం కాదు, అసలు సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్,
దీంట్లో ఆయన కుటుంబాన్ని రమ్మనండి, అంటే చంద్రబాబు నాయుడు కుటుంబం కూడా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
అదండి
అంటే అది మీకు ఏమనిపించింది సార్ ఇప్పుడు దీంట్లో మీకు బాగా అంటే నమ్మి మీరు రిపోర్ట్ చేసినది మీకు ఏమనిపించింది? దాంట్లో ఏమేమి కల్తీ జరిగిందంటారు?
సార్. ఒకటి ఆ రిపోర్ట్ చాలా క్లియర్ గా ఉందండి.
ఉమ్,
ఒక రిపోర్టు ఒక శాంపిల్ కాదు, 5 శాంపిల్స్ పంపించాము, 5 రిపోర్ట్, 5 రిపోర్ట్లు ఒకటి.
ఉమ్, ఉమ్,
సో మేము చెప్పేది ఒకటే, రిపోర్ట్ లో ఏదుందో అదే కదా మేము మాట్లాడగలుగుతాం.
ఉమ్. అవునండి.
ఆ రిపోర్ట్ లో క్లియర్ కట్ గా ఉంది.
ఉమ్,
నువ్వు ప్రమాణం చేస్తే ఎంత, చేయకపోతే ఎంత, దానివల్ల ఎవరికి ఉపయోగము ఈ ప్రమాణాలు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జరిగిన తప్పు ఎట్ట సర్దిద్దుకోవాలి, జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా ఎట్ట ఆపాలి అనేది పాయింట్.
ఉమ్,
ఇంకా మిగతాదంతా సెకండరీ.
ఉమ్.
కరెక్టే కదా?
అవును, మొత్తం ఇప్పుడు భక్తులు మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటి కదండి, ప్రపంచవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ వస్తున్నారండి. మన ఒక తెలుగు రాష్ట్రాలే కాదండి.
అవునండి, ప్రపంచం వెంకటేశ్వర స్వామికి భక్తులు ఇక్కడ ఇప్పుడు ఇండియన్సే కాదు కదా, ఫారినర్స్ చాలా మంది ఉన్నారు.
అవును,
ఇస్కాన్ అయితే ఏమి వరల్డ్ వైడ్ ఉన్నారు డివోటీ.
అవును. ఉమ్. మరి అందరూ మనోభావాలు దెబ్బతిన్నాయి. భక్తులేమో ఇంకేం ఘోరాలు జరిగినా ఇంకేం నేరాలు జరిగినా భయపడుతున్నారని తెలుసుకోవడానికి బాధపడుతున్నారు.
కరెక్ట్ అండి సార్. ఇప్పుడు ఒకటి ఇది బయటకు వచ్చింది కాబట్టి ఇది మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది కదా.
అవునండి.
చంద్రబాబు నాయుడు లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం కాదు కదా ఇక్కడ.
ఉమ్,
ఇది ప్రతి హిందూకి ఇంక ఇటువంటి జరగకుండా చేయాలనేది మా అందరి ఆలోచన, మా ఆవేదన కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు జరగకూడదు, జరిగింది, ఇంకా జరగకుండా చేయడమే మన పని. అది ఏ విధంగా చేయాలి అనేది చూస్తాం సార్, చేస్తాం కూడా.
ఉమ్. చూస్తారండి. ఇప్పటి వరకు అయితే వీళ్ళు ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే ఇదంతా కూడా పొలిటికల్ స్టంట్ అన్నారు. కానీ తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆ రిపోర్ట్స్ అని చూపిస్తుంటే మా ఆఫీస్ ఇద్దరు మూడు భక్తులు అయితే ఏడ్చేశారండి, వాళ్ళు వణికిపోయారండి.
అవునండి, మా ఇంట్లో కూడా అదే పరిస్థితి అండి.
ఉమ్,
మా ఇంట్లో మనకి ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఊరికి దేవుడు కాదండి, మనకు ఒక ఎమోషన్,
ఉమ్. అవును,
ఆయన సర్వం మనకి.
అవును.
ఆయనకే ఇంత అపచారం జరిగిందంటే మనకి బాధ లేకుండా ఇది లేకుండా ఎవరికి ఉంటుందండి?
ఉమ్, ఉమ్,
డెఫినెట్ గా అందరు ఫీల్ అయ్యారు.
ఉమ్. విషయం ఏంటంటే అండి, మా ఆఫీస్ వాళ్ళు కానీ, మాకు ఒక స్కూల్స్ అనమాట, కాకినాడ గ్రూప్ ఆఫ్ స్కూల్స్, ఆ ఆఫీస్ స్టాఫ్ కానీ 4 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి వెళ్ళిపోతుంటారండి దేవుడి దగ్గరికి.
అంతే కదండి, ఆయన పిలిపించుకుంటాడు, మనం వెళ్ళేదేమి ఉండదండి.
అవును, <laughs> అవునండి. నేనైతే ప్రత్యేకంగా ఎన్నిసార్లు వెళ్ళాను దేవుడు నాకు తప్పు అయిపోయింది తెలిసిన తర్వాత నాకు అర్చన తోమాలు ఎన్ని కూడా దర్శనాలు ఇచ్చారండి నాకు.
ఆయన పిలిపించుకుంటాడు సార్ అట్లా.
అది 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 పిలిపించుకుంటారు అన్నమాట. అది ఇప్పుడు మరి దీనికి ఏం చేద్దాం సార్? ఇప్పుడు ప్రస్తుతం మరి దీన్ని ఏమైనా ఈ లడ్డు యొక్క నాణ్యత పెంచడానికి ఏమైనా చర్యలు తీసుకుంటారంటారా?
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సార్. నందిని గీకి ఇచ్చేసాం కదా, కర్ణాటక గవర్నమెంట్
ఓకే అండి.
ఇచ్చేసాము, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీకు చాలా వరకు ఉంది, ఇంకా కూడా ఒక 2-3 నెలల్లో ఇంకా మీరు చాలా తేడాను చూస్తారు తిరుమల.
ఇప్పుడు మన రోజక్కయ్య ఉంది కదండి, రోజక్కయ్య గారిని పిలిపించి ఏంటమ్మా అని అడిగితే బాగుంటుందంటారా మీరు?
వద్దు సార్, దేవుడి విషయం సార్, ఆమె గురించి ఎందుకు?
విద్య దేవుడి దేవుడు కాదు.
మనకు ఒక ఉమేష్, ఆయన సర్వం మనకి.
అవును.
ఆయనకే ఇంత అపచారం జరిగిందంటే మనకి బాధ లేకుండా ఇది లేకుండా ఎవరికి ఉంటుందండి? డెఫినెట్ గా అందరు ఫీల్ అయ్యారు.
విషయం ఏంటంటే మా ఆఫీస్ వాళ్ళు కానీ, మాకు ఒక స్కూల్స్ అనమాట, కాకినాడ గ్రూప్ ఆఫ్ స్కూల్స్, ఆ ఆఫీస్ స్టాఫ్ కానీ 4 నెలలకోసారి 6 నెలలకోసారి వెళ్ళిపోతుంటారండి దేవుడి దగ్గరికి.
అంతే కదండి, ఆయన పిలిపించుకుంటాడు, మనం వెళ్ళేదేమి ఉండదండి.
అవును అవునండి. నేనైతే ప్రత్యేకంగా ఎన్నిసార్లు వెళ్ళాను దేవుడిది నాకు తప్పు అయిపోయింది తెలిసిన తర్వాత నాకు అర్చన తోమాలు ఎన్ని కూడా దర్శనాలు ఇచ్చారండి నాకు.
ఆయన పిలిపించుకుంటాడు సార్ అట్లా.
అది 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 పిలిపించుకున్నారన్నమాట. అది ఇప్పుడు మరి దీనికి ఏం చేద్దాం సార్? ఇప్పుడు ప్రస్తుతం మరి దీన్ని ఏమైనా ఈ లడ్డు యొక్క నాణ్యత పెంచడానికి ఏమైనా చర్యలు తీసుకుంటారంటారా?
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సార్. నందిని గీకి ఇచ్చేసాం కదా, కర్ణాటక గవర్నమెంట్
ఓకే అండి.
ఇచ్చేసాము, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీకు చాలా వరకు ఉంది, ఇంకా కూడా ఒక 2-3 నెలల్లో ఇంకా మీరు చాలా తేడాను చూస్తారు తిరుమల.
ఇప్పుడు మన రోజక్కయ్య ఉంది కదండి, రోజక్కయ్య గారిని పిలిపించి ఏంటమ్మా అని అడిగితే బాగుంటుందంటారా మీరు?
వద్దు సార్, దేవుడి విషయం సార్, ఆమె గురించి ఎందుకు?
విద్య దేవుడి దేవుడు కాదు.